ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని పార్టీలు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత, అదేవిధంగా నడుచుకోవాల్సిన అవసరం కూడా. Pithapuram ysrcp నాయకురాలు వంగా గీత నుండి అక్కడ ఇన్ఛార్జెస్ మిథున్ రెడ్డి, పద్మనాభం గారు, ఇంకా పెద్దలందరూ ఉన్నారు. వీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డితో సహా మందు మీద, అవినీతి సొమ్ము మీద ఆధారపడ్డారు. సుమారు దగ్గర దగ్గర రెండు కోట్ల మందు Pithapuram దొరకడం జరిగింది. అదే నిదర్శనం. అంటే ysrcp ఎలక్షన్ చేయాలన్న నినాదం జగన్మోహన్ రెడ్డి గారిది. ఒక మందు డబ్బు ఉంటే అయిపోతుంది, దానికి తిరుగులేదన్న ఒక ఆలోచనతో ysrcp పార్టీ పనిచేస్తాం. వేళ పవన్ kalyan గారు ఆయన కష్టార్జితం, సినిమాలు చేసుకునే సంపాదన, వేరే సంపాదన అంటే లేదు. అదే జగన్మోహన్ రెడ్డి గారికి గంజా వ్యాపారం, లిక్కర్ వ్యాపారం, ఇసుక మాఫియా, మట్టి మాఫియా, రకరకాల వ్యాపారాలు వేల కోట్లతో ఉండి ఆ అవినీతి సొమ్ముతో Pithapuram నియోజకవర్గాన్ని ముంచేశారు. అలాగే లిక్కర్తో ముంచేశారు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, జనసేన పార్టీకి సంబంధించి మేము కానీ అయినా ఎలక్షన్ కమిషన్ రూల్స్ ఏదైతే ఉన్నాయో నలభై ఐదు లక్షల ఖర్చు, ఆ ఖర్చుకు లోబడే మేము ఎలక్షన్ చేసాం. నిజంగా చెప్పాలంటే మా ఖర్చు అదే. మేము ఎక్కడా ఎవరికి మందు ఇవ్వలేదు, ఎవరికి లిక్కర్ ఇవ్వలేదు, ప్రలోభ పెట్టలేదు. కానీ రేపు వస్తే మీరు ఆర్థికంగా ఎలా నిలబడతారు ప్రజలు అని చెప్పి అది మట్టికి ప్రజల్లోకి నినాదం Chandrababu పవన్ kalyan మేనిఫెస్టో తీసుకెళ్ళారు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా మీరు ఎంక్వైరీ చేయొచ్చు. ఎవరికైనా ఒక మందు సీసా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన పార్టీ వాళ్ళు కానీ ఉమ్మడి కూటమి కాబట్టి ఎవరైనా ఇచ్చినట్టుంటే మేము తల దించుకో తల దించుకుంటామని చెప్పి తెలియజేస్తాం. అంటే ఆ విధంగా ఎలక్షన్ చేసాం. ఇది ఒక డిమో ప్రాజెక్ట్. Pithapuram నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి పవన్ kalyan గారి ఎలక్షన్ ఈ రాష్ట్రంలోనే ఒక డిమో ప్రాజెక్ట్, అంటే పైలట్ ప్రాజెక్ట్. అంటే మందుకు వ్యతిరేకంగా ఎక్కడక్కడ మందు కానీ ఇటువంటి కానీ తప్పుడు విధానాలు ఖర్చులు పెట్టకుండా ఎలక్షన్ చేసింది ఎక్కడంటే అది Pithapuram అని చెప్పి తెలియజేస్తాం. అది కూడా ఎలక్షన్ కమిషన్ నిర్ణయించిన నిధులకు లోబడి, అంటే నలభై ఐదు లక్షల రూపాయలు లోబడి ఎలక్షన్ చేయడం జరిగింది. ఈ ప్రజలందరూ కూడా చాలా చక్కగా ఏదైతే మేనిఫెస్టోను గౌరవించారు తప్పితే ఏమీ ఇక్కడి నుంచి ఉమ్మడి అభ్యర్థి నుంచి ఏమి కూడా ప్రజలు Pithapuram ప్రజలు ఆశించలేదు. ఈ లైన్లో వెళ్ళి పరిస్థితి ఈ విధంగా Pithapuram ఎలక్షన్ మేము చేసాం. అంచేత ప్రలోభాగా ప్రలోభాలకి లొంగ తీసుకోకుండా, ప్రలోభాలకి మనం చెప్పకుండా మన మేనిఫెస్టో రేపు చేసి విధానాలు చెప్పి రేపు ఆర్థికంగా ప్రజలు ఎలాగ నిలబెడతారో చెప్పి Chandrababu naidu గారు, పవన్ kalyan గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన మేనిఫెస్టోని కిందకి చెప్పి ఈరోజు Pithapuram pawan kalyan గారి ఎలక్షన్ నా చేతుల మీదుగా మేము ముందుండి నడిపించాం కాబట్టి అందరం కలిసి జనసేన పార్టీ అవనండి, bjp పార్టీ అవనండి, ఈ విధంగా ప్రలోభాలు పెట్టకుండా ఒక్క చుక్క మద్యం ఇవ్వకుండా ప్రభుత్వం నిర్ణయించిన విధానంలోనే Pithapuram ఎలక్షన్ జరిగిందని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇదే విధానాన్ని రాష్ట్రం అంతా కూడా రేపు ముందు అవలంబించి ముందుకు నడిపించవలసిన ఆవశ్యకత కూడా ఉందని చెప్పి తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ గారికి రాష్ట్రంలోనే అందరికంటా ఎక్కువగా భారీ మెజార్టీతో నెంబర్ వన్ స్థానంలో ఉండే విధంగా పనిచేస్తాం అందరం కూడా. తెలుగుదేశం పార్టీ నూటికి నూరు ఓట్లు కూడా జనసేన పార్టీకి ట్రాన్స్ఫర్ అయ్యింది. దాంతో పాటుగా జన సైనికులు, bjp వాళ్ళు కూడా కలిసికట్టుగా ఓటు చీలకుండా పనిచేయడం వల్ల భారీ మెజార్టీ పవన్ కళ్యాణ్ గారికి వస్తుంది. అది కూడా రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంలో ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక్కడ Pithapuram ప్రజలకి పాదాభివందనం చేయాలి. ఎటువంటి ప్రలోభాలుకి లొంగకుండా ఈ రోజు పవన్ కళ్యాణ్ గారికి భారీ ఎత్తున ఓటింగ్ చేసి, అంటే ఓటింగ్ సరళే పర్సంటేజ్ చెప్పేస్తుంది ఎంత ఎత్తున. మరి ఈ రోజు రాష్ట్రంలోనే అగ్రస్థానాన్ని నిలబెట్టడానికి కారకులైన ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారం.